హాయ్ అండి అందరికీ. ఇంకా మా వారైతే నాకు తెలియకుండా సర్ప్రైజింగ్‌గా గిఫ్ట్ అయితే ఆన్‌లైన్‌లో అయితే బుక్ చేశారంటండి. ఇంక ఇవాళైతే కొరియర్ వచ్చిందనేసి ఇంకా తన మొబైల్ నుంచి బుక్ చేశారనమాట. ఇంక కాల్ చేసి చెప్పారనమాట. కొరియర్ వచ్చింది రిసీవ్ చేసుకోమని అయితే చెప్పారు. ఇంకా కొరియర్ వచ్చింది రిసీవ్ చేసుకోమని చెప్పారు. ఏంటనంటే అది నీకే బుక్ చేశాను అని అయితే చెప్పారు. ఏంటి అని అంటే చెప్పలేదన్నమాట. నేనైతే ఇంక ఎగ్జైటింగ్ అయితే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా మనము ఆతృత అయితే ఆపుకోలేం కదా మన లేడీస్. నాకు ఇది ఓపెన్ చేయగానే మీకు అర్థమై ఉంటుంది నా ఫేస్లో నవ్వు అనేది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. టూ మంత్స్ ముందైతే అడిగాను అనమాట మా వారిని, వైర్లెస్ మైక్ అయితే బుక్ చేయాలని అయితే అడిగాను. తనైతే ఇంక ఇప్పుడు కాదులే మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే అని అయితే అన్నారు. ఇంక తర్వాత నేనైతే అడగలేదండి. ఇంక ఫైనల్గా టూ మంత్స్ తర్వాత అయితే బుక్ చేశారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అంతా ఇంత హ్యాపీ కాదు. ఇటువంటి చిన్న చిన్న సంతోష సంతోషాలు ఎంతో హ్యాపీని ఇస్తాయి కదండి అసలు. చాలా ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అయ్యాను నేనైతే. ఇవి అయితే వైర్లెస్ మైక్స్ అండి. మనకైతే కాంబో ఆఫర్ అయితే ఇచ్చారన్నమాట. నేనైతే చాలా మనకి ఇట్లాగా ఆన్లైన్ మీషోలో కావచ్చు వాటన్నిటిలో కూడా నేనైతే సెర్చ్ చేశాను. నాకు వీటి గురించి అంత ఐడియా లేదండి. అందుకోసం అన్నట్టు ఐడియా లేకుండా బుక్ చేసుకోకూడదు కదా, మళ్ళీ ఊరికే మనీ వేస్ట్ అయిపోతాయి అన్నట్టు నేనైతే బుక్ చేయలేదు. ఇంకా మా వారికి అయితే చెప్పాను అనమాట. ఇంకా మా వారైతే బుక్ చేసేసారు ఫైనల్గా. ఇవి రెండు కూడాను మనకి కాంబో ఆఫర్లో వైర్లెస్ మైక్స్ అండి. మనకి చక్కగా క్వాలిటీ అయితే సూపర్గా ఉందన్నమాట. మనకి టూ మైక్స్ వచ్చాయి, ఒక రిసీవర్ అయితే వచ్చిందనమాట. రిసీవర్ ఒకటి వచ్చింది మనకి. ఇంకా ఛార్జింగ్ వైర్స్ అవన్నీ నార్మలే కదండి. ఇంకా అవన్నీ కూడాను సెట్ సెట్ అయితే ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇటువంటి చిన్న చిన్న సంతోషాలు ఎంతో హ్యాపీని అనిపిస్తాయి కదా మనకైతే, అసలు మాటల్లో చెప్పలేనంత ఆనందం అనిపిస్తుంది. ఇంకా మా వారైతే ఇంక నేను చెప్పను, నువ్వే ఓపెన్ చేసి అయితే చూడని అయితే చెప్పారనమాట. ఇంక ఫైనల్గా ఇంక అందుకోసం ఎగ్జైట్మెంట్గా అయితే ఓపెన్ చేసేసాను ఫైనల్గా. అది ఓపెన్ చేసేటప్పుడే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. క్వాలిటీ చాలా బాగుందనమాట అసలు. ఇంక ఇవి మనకి వైర్లెస్ అండి. మనము ఇంక ఇక్కడ పెట్టేసేసుకోవచ్చు అనమాట, సెట్ చేసేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదానికి. నేను ఇప్పటిదాకా వా వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ అయితే నార్మల్గానే ఇస్తానండి. దానికోసమే బుక్ చేయమని చెప్పాను అనమాట. మనకి నార్మల్గా ఇస్తే అంత క్లారిటీ ఉండదు కదా. ఈ విధంగా మనం మైక్తో ఇచ్చామంటే వాయిస్ అనేది క్లారిటీ ఉంటుంది. లైవ్ వీడియోస్కైనా దేనికైనా కూడా మనకి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుందన్నమాట. ఏమైనా షార్ట్స్ కావచ్చు దేనికైనా కూడా బాగుంటుంది కదా వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదానికి మైక్స్ అవి ఉన్నాయి ఉన్నాయంటే. అందుకోసం అన్నట్టు బుక్ చేయమన్నాను అనమాట. రిసీవర్ అండి, రిసీవరు టూ మైక్స్ అయితే ఇచ్చారు, వైర్లెస్ మైక్స్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. రీజనబుల్ కాస్ట్తో మనకి కాంబో ఆఫర్ అయితే వచ్చేసింది అనమాట. దీన్ని అయితే ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశారండి. మనకి కాస్ట్ వచ్చేసి ఫైనల్గా ఫిఫ్టీన్ ఫార్టీ అయితే పడిందనమాట. పదిహేను వందల నలభై రూపాయలకి మనకి కాంబో ఆఫర్ అయితే వచ్చేసిందండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.